paduta teeyaga చల్లగా.
నా పేరు పసుమర్తి Pavithra. నేను కూచిపూడి నుంచి వచ్చాను.
Pavithra ఎంపిక చేసుకున్న పాట Shreya Ghoshal గానం, mani sharma సంగీతం, Sirivennela రచన, Okkadu సినిమా నుంచి Nuvvem Maya Chesavo గాని.
Nuvvem Maya Chesavo గాని ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది ఓణి, మరీ చిలిపిది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, మొగలి పువ్వంటి మొగుడెవ్వరే, హో సయ్యా సయ్యా రే సయ్యా రే సయ్యా, ఎటు పోతుందో ఏమో మరి. నువ్వేం మాయ చేసావో గాని ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది ఓణి, మరి చిలిపిది వయసు బాణి. ఔరా పంచ కళ్యాణి పైన వస్తాడంట యువరాజు అవునా, నువ్వేమైనా చూసావమైనా తెస్తున్నాడ ముత్యాల మేనా. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, మొగలి పువ్వంటి మొగుడెవ్వరే, హో సయ్యా సయ్యా రే సయ్యా రే సయ్యా, మేళ తాళాల మనువెప్పుడే. నువ్వేం మాయ చేసావో గాని ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది బోణి, మరీ చిలిపిది వయసు బాణి.
నువ్వు చాలా చక్కగా పాడావు Pavithra, నీ పేరులాగే పాడావు.
Thank you sir.
ఔరా పంచకళ్యాణి పైన పాడు ఒకసారి ఎక్కడి నుంచి.
ఔరా పంచ కళ్యాణి పైన వస్తాడంట యువరాజు అవునా, నువ్వేమైనా చూసావమైనా
ఇప్పుడు ఇప్పుడు హాయిగా కరెక్ట్గా అన్నావు. ఇంతకుముందు పాడుతున్నప్పుడు ఆ స్థాయి నువ్వేమైనా చూశావమై మైనా తానా మనకు తెలియకుండానే గొంతుకు నొక్కుతాం పై స్థాయికి వెళ్ళేప్పుడు. కరెక్ట్ అది తా బట్ ఆ నోట్లన్నీ వినిపించాలి. నొక్కినా సరే ఆ సన్నాయి నొక్కులు కూడా చక్కగా వినిపించాలన్నమాట. శుభం భూయాత్.
Thank you sir.
God bless you.
Paduta teeyaga చల్లగా.